మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పరిధిలోని నాగారం మున్సిపాలిటీ లిమిట్స్ లో ఉన్న సర్వే నెంబర్ 133లో జరుగుతున్న నిర్మాణాలపై హైకోర్టు నిర్దిష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో నాగారం మున్సిపాలిటీ చర్యలు తీసుకుంటున్నట్లుగా కనిపించినప్పటికీ ఫిర్యాదుదారు కె చంద్రారెడ్డి కంప్లైంట్ ఇచ్చిన నాటికి ఇప్పటికీ నివాసిత ఫ్లాట్లు అయిన 5, 6, 7, 8 మరియు 9లలో కట్టడాలు కూడా పూర్తి కావడం వివాదాస్పదమవుతుంది. ఇప్పుడు ఈ అంశం కోర్టు పరిధిలో కూడా ఉంది. అయితే మాజీ మున్సిపల్ చైర్మన్ అయిన కె చంద్రారెడ్డి ఫిర్యాదు ఇచ్చినప్పుడు అక్కడ ఖాళీ స్థలమే ఉందని ఆయన పేర్కొన్నారు. అధికారుల నుంచి సరైన స్పందన లేకపోవడం, ఒక రాజకీయ పార్టీ నాయకుల నుంచి ఒత్తిడి ఉన్న పరిస్థితుల్లో చంద్రారెడ్డి హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు కూడా తక్షణ చర్యలకు మున్సిపాలిటీని ఆదేశించడం జరిగింది. ఈ స్థలానికి సంబంధించి కోర్టు రాష్ట్ర మున్సిపల్ శాఖ principal secretary, municipal director, Medchal Malkajgiri collector, excise commissioner Nagaram municipality commissioner G Lakshma Reddy, Pavan Reddy, A Jeevan రెడ్డిలకు నోటీసులు జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి నాగారం మున్సిపల్ కమిషనర్ కూడా కోర్టుకు ఒక అఫిడవిట్ ను సమర్పించడం జరిగింది. కె చంద్రారెడ్డి నుంచి తమకు ఫిర్యాదు అందిన అనంతరం సర్వే నెంబర్ 133 సత్యనారాయణ కాలనీ నాగారంలో సందర్శించడం జరిగిందని పేర్కొన్నారు. అక్కడ స్థల యజమాని బేస్మెంట్ నిర్మాణానికి సంబంధించి తన దృష్టికి వచ్చిందని చెప్పారు. వెంటనే జరుగుతున్న పనులను, నిర్మాణాలను ఆపివేయించామని మరియు పర్మిషన్ తీసుకోవాలని ఓనర్కు సూచించినట్టు కూడా కమిషనర్ ఉత్తర్వులో పేర్కొన్నారు. కోర్టుకు ఒకవైపు కమిషనర్ అఫిడవిట్ ఇచ్చినప్పటికీ ఇప్పుడు అక్కడ నిర్మాణాలు వెలిసి ఉండడం మరొక విశేషం. ఒకవైపు ఈ అంశం కోర్టు పరిధిలో ఉన్న పరిస్థితుల్లో మున్సిపాలిటీ వాళ్ళు నిర్లక్ష్యంగా వ్యవహరించారా లేదా అవినీతికి పాల్పడ్డారా అనే దిశగా ఫిర్యాదుదారు సీరియస్ అవుతున్నారు. ఈ విషయం కోర్టు ధిక్కారం కిందకు వస్తుందని కూడా చెబుతున్నారు. ఒకవైపు ఫిర్యాదులు అందడం, మరోవైపు కోర్టులో కేసు ఉన్నప్పటికీ అక్రమ నిర్మాణాలకు ఊతమిచ్చారనే ఆరోపణలు బలంగా ఉన్నాయి. సదరు ఫ్లాట్ ఓనర్ పనిని నిలిపివేశారని కమిషనర్ స్పష్టంగా పేర్కొనడం జరిగింది. అక్రమ నిర్మాణాలు లేదా బిల్డింగ్ పర్మిషన్ల సంగతి అలా ఉంచితే, ఒకవైపు ఫిర్యాదు నిర్దిష్టంగా ఉన్నప్పటికీ మరోవైపు కోర్టులో కేసు నిర్దిష్టంగా ఉన్నప్పటికీ బిల్డింగ్ ఎలా నిర్మించారు అని కూడా ఫిట్నర్ సూటిగా ప్రశ్నిస్తున్నారు. మరోవైపు ఇదే స్థలంలో వైన్ షాప్ ను ప్రారంభించాలనే విషయంలో కూడా ఇప్పటికే స్థానికులు ధర్నా కూడా చేశారు. అక్రమ నిర్మాణంతో పాటు వైన్ షాప్ ను కూడా పెట్టవద్దని వారు డిమాండ్ చేయడం కూడా జరిగింది. ఈ విషయాన్ని తాము తీవ్రంగా పరిగణిస్తున్నామని నాగారం మాజీ మున్సిపల్ చైర్మన్ మరియు భారతీయ జనతా పార్టీ సీనియర్ నేత కౌకుంట్ల చంద్రారెడ్డి HRISHI TV9 ప్రతినిధికి తెలియజేశారు. ఇదిలా ఉండగా మరోవైపు వైన్ షాప్ ను కూడా స్థానికులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. సత్యనారాయణ కాలనీలో వైన్స్ కొరకు అక్రమ నిర్మాణాన్ని తక్షణమే నిలిపివేయాలని పెద్ద ఎత్తున ఇప్పటికే ధర్నా చేయడం జరిగింది. వైన్స్ ఏర్పాటు చేయవద్దని కాలనీ వాసులు, మహిళలు పెద్ద ఎత్తున ధర్నాలో పాల్గొన్నారు. ఇప్పటికే ఎక్సైజ్ మరియు మున్సిపల్ అధికారుల దృష్టికి స్థానికులు తమ ఆందోళన కార్యక్రమాల ద్వారా తేవడం జరిగింది.
ఈ కార్యక్రమంలో కంటెస్టెంట్ బీజేపీ ఎమ్మెల్యే కాండెట్ సుదర్శన్ రెడ్డి, నాగారం మాజీ మున్సిపల్ చైర్మన్ చంద్రారెడ్డి మరియు బీజేపీ అధ్యక్షులు కొండబోయిన నాగరాజు మరియు కాలనీ వాసులు, మహిళలు ధర్నాలో పాల్గొనడం జరిగింది. ఒకవేళ ఈ అక్రమ నిర్మాణం ఇలానే కొనసాగితే అక్కడ టెంట్ వేసుకుని ధర్నా పెద్ద ఎత్తున నిర్వహిస్తామని, సుమారు స్థానిక కుటుంబాలు సత్యనారాయణ కాలనీలో ప్రతి ఒక్కరూ ఇక్కడే కూర్చుంటామని మహిళలు తెలపడం జరిగింది. అదేవిధంగా మేడ్చల్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజావాణిలో ఈ అక్రమ వైన్స్ నిర్మాణాన్ని తక్షణమే నిలిపివేయాలని వినతి పత్రం ఇవ్వడం జరిగిందని చంద్రారెడ్డి పేర్కొన్నారు.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా నాగారం మున్సిపల్ పరిధిలో ఉన్నాము. ముఖ్యంగా ఇక్కడ సర్వే నెంబర్ 133లో
అని రమ్మను.
ఒకవైపు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతున్న నేపథ్యంలో కోర్టు ఉత్తర్వులు వాటిని నిలిపేయాల్సిందిగా నిర్దిష్టంగా ఉన్నాయి.
కేసు నెంబర్
అంతేకాకుండా దీనికి సంబంధించి మాజీ మున్సిపల్ చైర్మన్ గారైన కౌకుంట్ల చంద్రారెడ్డి గారు కూడా రిటర్న్గా కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో పునాది సమయంలో కంప్లైంట్ ఇస్తే ఇంత అక్కడ ఇప్పటికీ కన్స్ట్రక్షన్ జరిగిన పరిస్థితి మనం చూస్తున్నాము. చంద్రారెడ్డి గారు చెప్పండి, ఇక్కడ ఏంది అసలు దీని మీద ఇష్యూ ఏంటి?
సత్యనారాయణ కాలనీలో సర్వే నంబర్ 133లో ప్లాట్ నంబర్ 56789 దాదాపు 1601 గజంలో అక్రమంగా షెడ్డు నిర్మించి అందులో వైన్ షాప్ నిర్మాణదారులు వాళ్ళ అధికార పార్టీ అండదండలతోటి వైన్ షాపు నిర్మిస్తామని చెప్తూ ఆ కాలనీ వాసులను కూడా భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నాడు. దానికి గాను మేము బీజేపీ పార్టీ తరఫున మేము అక్కడ ధర్నా నిర్వహించడం, వాళ్ళకి సపోర్ట్గా పోతూ ఉన్నాం, పోయినాం కూడా. దానికి గాను వీళ్ళు వినలేని పరిస్థితుల్లో మేము గత్యంతరం లేక హైకోర్టుకు వెళ్ళి ఆర్డర్ కూడా తీసుకురావడం పోయింది. ఏమని అంటే హైకోర్టులో కమిషనర్ గారి, నాగారం మున్సిపల్ కమిషనర్ గారికి హైకోర్టు ఏమని ఉత్తర్వులు ఇచ్చింది అంటే, అయ్యా అక్కడ వర్క్ నడుస్తుంది, అది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్, దాన్ని ఆపవలసిన బాధ్యత నీది అని కూడా ఉత్తర్వులు జారీ చేసింది. కానీ అలా ఆ ఉత్తర్వులను కూడా దాఖలు చేయకుండా ఆ బుట్ట దాఖలు చేసి అది బుట్టలో పడేసి, కానీ ఆల్రెడీ నిర్మాణం కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది. దానికి కూడా నేను మొన్న మండే ప్రజావాణిలో కలెక్టర్ గారు కూడా మళ్ళీ ఇవ్వడం జరిగింది, ఎక్సైజ్ సిఏ గారు కూడా ఇవ్వడం జరిగింది. మేము చేసే ప్రయత్నం మేము మళ్ళీ చేసినాం. కానీ అయినా కానీ ఎక్కడ కూడా ఖాతరు చేయకుండా ఆక్రమణదారులు, ఆ వైన్ షాప్ పెట్టే యజమానులు ఇప్పుడు ఆల్రెడీ కలర్స్ అవన్నీ కూడా ఎలక్ట్రిసిటీ ఫిట్టింగ్ అన్నీ అయిపోతూ ఉన్నాయి. కానీ ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆ హైకోర్టు ఆర్డర్లో కూడా తెలంగాణ ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా పార్టీ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రొవిజన్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఆయన కమిషనర్ తెలంగాణ రాష్ట్రం మొత్తం ఆయనను కూడా పార్టీ చేయడం జరిగింది. ఆ సార్ను కూడా మళ్ళా సిడిఎంఏ మేడంను కూడా పార్టీ చేయడం జరిగింది. కలెక్టర్ గారు పార్టీ చేయడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ పార్టీ చేయడం జరిగింది. అయినా కానీ బుట్ట దాఖలు చేసుకుంటూ అక్రమంగా నిర్మాణం చేసి ఎవరికి చెప్తారో చెప్పండి అని కాలనీలోని బెదిరించుకుంటూ మాది అధికార పార్టీ అని ఇర్రవీక్కుంటూ ఈ విధంగా నానా ఇబ్బందులు పెట్టుకుంటూ భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. ఇది ప్రజాస్వామ్యంలో ఇది కాదు. అధికార పార్టీకి ఒక న్యాయం, ప్రతిపక్ష పార్టీలకు ఒక న్యాయం అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుకని ఇప్పటికైనా అధికారులు స్పందించి దాన్ని తగు చర్యలు తీసుకోవాలని తీసుకుంటారని ఆశిస్తాను.
అంటే ఇప్పుడు మీరు ఆడ వైన్ షాపును పబ్లిక్ వ్యతిరేకిస్తున్నారా? లేకపోతే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ వ్యతిరేకిస్తున్నారా?
పబ్లిక్ వ్యతిరేకిస్తుండ్రు, ఎంతోమంది పబ్లిక్ ధర్నాలు చేసినాము, ఎన్నిసార్లు ధర్నాలు కూడా చేసినాము. ఆ వీడియోలు కూడా పెట్టడం కూడా జరిగింది. ఆ వీడియోలు కూడా ఉన్నాయి.
హుహు. అంటే దీనికి అంటే ఈ విధంగా మున్సిపల్ కమిషనర్ కదా బాధ్యత?
మున్సిపల్ని అదే అడిగినాము, కమిషనర్ని అడిగితే ఎలాంటి జవాబుదారితనం లేదు, ఏది ఏం చెప్తలేడు ఆయన. దానికోసం మీరు ఆపే లేదా అంటే ఆపుతా ఆపుతా ఆపిన కదా నోటీస్ ఇచ్చినా అని చెప్తున్నాడు మనం.
హుహు. దీని మీద
కానీ బేస్మెంట్ తోటి మొదలుకుంటే ఇప్పుడు మొత్తం కంప్లీట్ అయినది. ఆ ఫోటోస్ ఎవిడెన్స్ కూడా పెట్టడం జరిగింది.
అంటే మీరు మున్సిపల్ వాళ్ళు వెళ్ళినప్పుడు బేస్మెంట్ కడుతుంటే మేము ఆపేసినామని దాంట్లో మీకు రిటర్న్‌గా ఇచ్చారు.
అవును, రిటర్న్గా కోర్టుకే సమర్పించారు, కానీ ఎలాంటిది లేదు. ఓన్లీ ఒకటి రాత్రికి రాత్రి ఆ మున్సిపల్ కమిషనర్ గారు ఏం చేసిండంటే అందులో 5, 6, 7, 8, 9 ప్లాట్లు, 5 ప్లాట్లు అయితే 5 అయితే అందులో ఒక 9 నంబర్కు అది డొమెస్టిక్ పర్మిషన్ ఇచ్చి అలా పర్మిషన్ వచ్చింది ఉంది, పర్మిషన్ ఉంది, పర్మిషన్ ఉంది అని చెప్తా ఉన్నాను. సరే ఓకే, పర్మిషన్ ఉన్న దానికి ఇచ్చిపెట్టి మిగతాదన్నా డిస్మెంటల్ చేయాలి కదా కమిషనర్ గారిని హెచ్చరిస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. కానీ మరి ఆ కమిషనర్ గారు నిద్రమత్తులుండా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా పనిచేస్తుండా, కాంగ్రెస్ పార్టీ ఏజెంట్గా పనిచేస్తుండా మాకు అర్థమవుతలేదు. వీళ్ళు ఇట్లా ఆయన చూస్తే అసలు నాకు అర్థమవుతలేదు. ఆ కమిషనర్ గారి మీద చర్యలు తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తాను.
అంటే దీన్ని కోర్టు ధిక్కరణ కింద భావించవచ్చా?
నెక్స్ట్ ఇప్పుడు 2 తారీఖున వాయిదా ఉన్నది. ఆ వాయిదా రోజు ఖచ్చితంగా కోర్టు ధిక్కరణ కింద మేము కోర్టు మళ్ళీ ఫైల్ చేస్తాం. తప్పకుండా హైకోర్టు ఏదైతే ఉత్తర్వులు జారీ చేస్తో దానికి మేము కోర్టుకు అనుగుణంగా మేము కోర్టు కోర్టు ఏది ఆర్డర్ ఇచ్చినా దానికి శిరస వస్తాం.
అంటే దీని మీకు మీరు ఏమన్నా పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా? ఓన్లీ మున్సిపల్కేనా?
ఓన్లీ మున్సిపల్కే ఇచ్చినాం. మేము ధర్నా చేస్తుంటే, రోడ్డు మీద ధర్నా చేస్తుంటే కాలనీ వాళ్ళందరూ మేము సపోర్ట్గా మేము కూడా వెళ్ళడం జరిగితే ఆ రోజు పోలీసు వాళ్ళు వచ్చి అది చట్టరీత్యా నేరం, మీరు రోడ్డు మీద చేయొద్దు, పక్కకు చేసుకోండి అని చెప్తున్నారు. కానీ వాళ్ళకైతే ఎలాంటి చెప్పడం లేదు.
ఆహా! అంటే దీని మీద మళ్ళీ ఏమన్నా మళ్ళీ పిటిషన్ ఏమన్నా కౌంటర్ వేస్తారా దీనికి?
ఇప్పుడు మళ్ళీ 2 తారీఖు వాయిదానంటే వేయాలి కదా మనం, 2 తారీఖు నాడు మళ్ళీ చేస్తాం.
ఆ! ఓకే. దీన్ని మీరు మున్సిపల్ కమిషనర్ దృష్టికి తీసుకెళ్ళలేదా? Director, state director.
మళ్ళీ మొన్న మండే రోజు కూడా అయ్యా వర్క్ అట్లనే జరుగుతుందని ప్రజావాణిలో ఇవ్వడం జరిగిన లెటర్ ఎక్నాలజ్మెంట్ తీసుకున్నాం.
హ్మ్.
మళ్ళీ కమిషనర్ గారు కూడా మండే నాడు ఇచ్చినాం, ఎక్నాలజ్మెంట్ తీసుకున్నాం. అది అట్లనే ఉంది. అయినా సరే ఈరోజు బుధవారం, ఇప్పటి వరకు ఏమీ లేదు, వర్క్ నడుస్తూనే ఉన్నది. మరి అధికార పార్టీలకు భయపడా మరి నాకు అర్థమవుతుంది ఆ కమిషనర్ గారిది ఇట్లా నడుస్తూ ఉన్నది.
అంటే ఒక మున్సిపల్ చైర్మన్ హోదాలో ఉన్న సీనియర్ బీజేపీ నాయకులు మీకే ఈ విధంగా జరిగినప్పుడు జనరల్‌గా ఓవరాల్‌గా మున్సిపల్ పరిధిలో ఏం జరుగుతుందని భావించవచ్చు?
ఇప్పుడు నేను ఒక మున్సిపల్ మాజీ చైర్మన్గా, గతంలో మాజీ సర్పంచ్గా, గతంలో మాజీ ఉప సర్పంచ్గా, వార్డు మెంబర్గా గతంలో చేసినటువంటి అనుభవాలను దృష్టిలో పెట్టుకొని కూడా నేను అతనికి చెప్తా ఉన్నాను, అయ్యా ఇది అట్లా కాదు, చట్టరీత్యా నేరం, కనీసం ఇప్పటికైనా మీరు వర్క్ ఆపండి అంటే కూడా ఆయన ఎక్కడ కూడా ఆపడం లేదు. అదే పేదోళ్ళు కడుతుంటే మాత్రం 50 గజాలలో 60 గజాలలో కోరి పెగోలన్న పేదోళ్ళు G+1 2 permission తీసుకొని మీద ఒక పెంట్ హౌస్ వేసుకున్న అక్కడికి గద్దలకి ఆగి మున్సిపల్ స్టాఫ్ అంతా కూడా వాళ్ళ అల్లకల్లోలం చేసి డబ్బులు వసూలు చేసుకుంటూ ప్రజలందరినీ కూడా భయభ్రాంతులు చేస్తూ ఉన్నాడు. ఇట్లా ఉన్నది ఆ కమిషనర్ గారు అర్థమే అవుతలేదు. ఆ కమిషనర్ గారు అసలు మరి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్నట్టు కనబడుతుంది.
అంటే ముఖ్యంగా ఈ గవర్నమెంట్‌లో